గణనాథుల శోభయాత్రకు సంబంధించి మోంజా మార్కెట్ నుండి మా ప్రతినిధి సాగర్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సాగర్, ట్యాంక్ బండ్ వైపు అయితే వడి వడిగా గణనాథులు అయితే కదులుతున్నారు. అక్కడ ప్రస్తుతం ఉన్న అప్డేట్స్ ఏంటి? సాగర్,
రైట్ రమాదేవి, ఇప్పటికే ఎంజే మార్కెట్ దగ్గర అయితే ఒక్కసారిగా జనం కిక్కిరిసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇటువైపుగా వందలాది విగ్రహాలు అయితే వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సాగర తీరానికి ఇటు నుంచి పోలీసులు కూడా ఒక్కొక్క విగ్రహాన్ని చాలా గ్యాప్ లో ఉంచి పంపించడం అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు ఎంజే మార్కెట్ లో ఇప్పటి వరకు అయితే కేంద్ర మంత్రి ఇటు ఈటెల రాజేందర్, కేంద్ర మంత్రి జ్యోతి, తర్వాత ఈటెల రాజేందర్ కూడా వచ్చి ప్రజలను ఉద్దేశించి మాట్లాడి వినాయక నిమజ్జనానికి సంబంధించి కూడా మాట్లాడిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా ఇక్కడ ఇప్పటి వరకు కూడా ఎంజే మార్కెట్ లో భారీగా అంటే వర్షం పడిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. వర్షంలో కూడా ఒక్కసారిగా వర్షం పడినా కూడా వర్షాన్ని లెక్క చేయకుండా కూడా ఇక్కడ భక్తులు అయితే చాలా వరకు కూడా తరలి వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆ ఇటుగా వెళ్తున్న వినాయకులు కోలాహల మధ్యలో ఉత్సాహంగా యువతి యువకులు అయితే చాలా వరకు కూడా తమ యువతులు నృత్య నృత్యాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వస్తున్న కొంతమంది మనతో పాటు కొంతమంది అయితే భక్తులు ఉన్నారు. వాళ్ళు అడిగి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. మేడం చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
మేము ఓల్డ్ సిటీ నుండి వస్తున్నామండి. ఇక్కడ ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. జనరల్ గా ట్యాంక్ బండ్కి వెళ్తాము, ఇక్కడ ఎన్విరాన్మెంట్ బాగాలేదని ఇప్పుడు ఇక్కడికి వచ్చాము.
అంటే దాదాపుగా ఇక్కడ వర్షం కురుస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎలా అనిపిస్తుంది మేడం ఇక్కడ నుంచి? అంటే ఎప్పటి నుంచి వస్తున్నారు, గత సంవత్సరం కూడా వచ్చారా ఇక్కడ?
ఆల్మోస్ట్ నేను ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి వస్తున్నాను. Every year new excitement, new things ఉంటాయి కాబట్టి చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుంది. ఈ వర్షం అన్నా వర్షంని తప్పించుకోకుండా రావడమే అనిపిస్తుంది.
మరికొంతమంది భక్తులు అయితే మనతో పాటు ఉన్నారు, వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం. వర్షం కూడా లెక్క చేయకుండా వస్తున్న పరిస్థితి చెప్పండి సార్. అంటే చిన్నపిల్లలు కూడా ఉన్నారు, వర్షాన్ని చెప్పండి, వర్షాన్ని కూడా లెక్క చేయకుండా విగ్రహ విగ్రహాన్ని నిమజ్జనం సైతం వెళ్తున్నారు. ఏమో ఏమంటారు, ఎట్లా ఎలా అనిపిస్తుంది, ఎలా అనిపిస్తుంది అండి?
అర్థం కావట్లేదు నాకు.
నిమజ్జనానికి వెళ్తున్నారు కదా, వర్షం కూడా వస్తుంది, ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా ఉంది. వర్షం పడాలి, కొంచెం పడితేనే బాగుంటది కదా, దేవుడు ఆశీర్వాదం అనుకుంటాం. అది
చిన్నపిల్లలు కూడా ఉన్నారు కదా, చిన్నపిల్లలు ఉన్నారు, ఎలా అనిపిస్తుంది?
ఆ ఇబ్బంది అయినా ఏం పర్వాలేదు, అంత భారీ వర్షం ఏం పడతలేదు కదా, మామూలుగా పడుతుంది కదా.
చిన్న చెప్పు చిన్న, గత సంవత్సరం అంటే ఇంతకు ముందు వచ్చినావా, ఇంతకు ముందు సంవత్సరం ఎట్లా అనిపిస్తుంది? వర్షం పడుతుంది వైపు, ఇదంతా కూడా చూస్తుంటే ఎలా అనిపిస్తుంది?
హ్యాపీ ఉంది.
ఇంతకు ముందు గత సంవత్సరం వచ్చావా? ఇది పరిస్థితి. మొత్తానికైతే కూడా ఎంజే మార్కెట్ లో అయితే వర్షాన్ని సైతం కూడా లెక్క చేయకుండా ప్రజలు చాలా వరకు కూడా వచ్చి గణేష నిమజ్జనానికి గణేశాన్ని చూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటికే అధికారులు కూడా చాలా వరకు కూడా అప్రమత్తంగా ఉండి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా కూడా ఇక్కడ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంతేకాకుండా దాదాపుగా కూడా ఇటు జిహెచ్ జిహెచ్ అధికారులు కూడా ఎప్పటికప్పుడు ఎక్కడ ఏ ఎటువంటి విద్యుత్ తీగలు కింద ఉన్న అటువంటివి తీసి పెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఎంజే మార్కెట్ లో అయితే దాదాపుగా వందల విగ్రహాలు అయితే ఇటు నుంచి సాగర్ తీరానికి వెళ్ళిన పరిస్థితి. ఇప్పటికి వరకు కూడా అధికారులు సైతం ఇటు ప్రజలు సైతం కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కాకుండా కూడా చూస్తున్న పరిస్థితి. దాదాపుగా కూడా చిన్నపిల్లలు పెద్ద చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అని కాకుండా అందరూ కూడా వచ్చి ఇక్కడ నృత్యాలు చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. దాదాపుగా యువతి యువకులు కూడా చాలా వరకు కూడా నృత్యాలు చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. అంతేకాకుండా ఎంజే మార్కెట్ లో ఎంజే మార్కెట్ లో ఇప్పటిదాకా చాలా అంటే తక్కువగా విగ్రహ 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 ప్రతిమలు వెళ్తున్న సమయంలో ఒక్కసారిగా సాయంత్రం వేళ దాటుతుండడంతో ఒక్కసారిగా కూడా విగ్రహాలు ఇక్కడికి దాదాపుగా ఎక్కువ సంఖ్యలో వచ్చి సాగర్ తీరానికి వెళ్తున్న పరిస్థితి అయితే చూస్తున్నాం. మనం విజువల్స్ లో అయితే చూస్తున్నాం చాలా వరకు కూడా పెద్ద పెద్ద గణేషులు తర్వాత చిన్న గణేషులు కూడా వెళ్తున్నట్టు కూడా మనం గమనిస్తున్నాం. దాదాపుగా ఇంతకు ముందే బాలాపూర్ గణేష్ అంటే ఒక టూ త్రీ అవర్స్ కిందే బాలాపూర్ గణేష్ వెళ్ళాడు. అంతేకాకుండా పెద్ద విగ్రహాలు చిన్న విగ్రహాలు కూడా అన్ని కూడా వెళ్తున్నాయి. ఒక క్రమ క్రమశిక్షణతో క్రమంగా ఒక ఒకదాని వెనుక ఒకటి క్రమంగా కూడా వెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. చాలా వరకు ఎంజే మార్కెట్ లో దాదాపుగా ఇక్కడ చాలా వరకు కూడా అంటే నార్త్ స్టేట్స్ ఇటు దేశవ్యాప్తంగా కూడా చాలా ప్రజలు ఇక్కడనే నివసిస్తున్న పరిస్థితి ఉంటారు. ఇక్కడ నివసిస్తున్న వాళ్ళంతా కూడా ఎటువంటి కులమత భేదాలు లేకుండా కూడా ఇక్కడికి వచ్చి వినాయకుడిని వినాయకుడు నిమజ్జనంలో అయితే పాల్గొంటున్నారు. వినాయక నిమజ్జన సంబరాల్లో అయితే వాళ్ళు పాలు పంచుకొని ఉత్సాహంగా ముందుకు వెళ్తున్న పరిస్థితి. ఓవైపు వర్షం కురుస్తున్నా కూడా వర్షాన్ని కూడా లెక్క చేయకుండా వర్షంలో కూడా తడుస్తూ అలాగే డాన్సులు నృత్యాలు చేసుకుంటూ కూడా ముందరికి పోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. చాలా వరకు కూడా పోలీసులు ఇటు ప్రజలే కాకుండా పోలీసులు అంతా కూడా ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా కూడా అన్ని ఏర్పాట్లు అయితే పోలీసులు అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ప్రతి వినాయక వినాయక విగ్రహం వద్ద పెద్ద విగ్రహం వద్ద కూడా ఒక్కొక్క కానిస్టేబుల్ వచ్చి ఆ విగ్రహాన్ని మానిటరింగ్ చేసి పంపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. విద్యుత్ తీగలు ఇలాంటివి ఏవి కూడా తగలకుండా కూడా చాలా వరకు కూడా జిహెచ్ఎంసీ అధికారులు కూడా అప్పటికే మీద విద్యుత్ తీగలను అయితే పైకి పెట్టడం ఇటువంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నప్పుడు చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇది ఎంజే మార్కెట్ లో ప్రస్తుతం ఉన్న పరిస్థితి.